బ్రేకింగ్ చూస్తున్నాం హైడ్రా కూల్చివేతలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రజలారా మీ ఆయుధం మేము అవుతామని మీ ఇళ్లపై బుల్డోజర్ దిగాలంటే ముందు బీజేపీ కార్యకర్తలను తాకాలన్నారు మీ ఆస్తులకు మేము రక్షణగా ఉంటామన్న బండి సంజయ్ తెగించి కొట్లాడేందుకు బీజేపీ శ్రేణులు సిద్దంగా ఉన్నాయన్నారు పేదల ఇళ్లను కూల్చడమే ఇందిరమ్మ రాజ్యమా ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా మోసం చేయడమే ఇందిరెమ్మ పాలన అంటూ నిలదీశారు ప్రజలను వంచడంలో బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు తేడా ఏముందని ప్రశ్నించారు కలెక్టరేట్లు ఫైర్ స్టేషన్ల నిర్మాణం పేరుతో పేదల స్థలాలను బీఆర్ఎస్ సర్కార్ లాక్కుందని మూసీ ప్రక్షాళన పేరుతో పేదల ఇళ్లపై హైడ్రా దాడులు చేస్తుందన్నారు హామీల అమలు మాజీ సర్పంచ్ల బిల్లుల విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ దొందు దొందే అంటూ విమర్శలు ఎక్కుపెట్టారు బండి సంజయ్ తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల గ్రామంలోని ఏ అవగాహన లేని ఒక వ్యక్తిని కలిసినా కూడా హైడ్రా విషయం చర్చిస్తా హైడ్రా విషయంలో బాధపరుడు పాపం ప్రభుత్వానికి ఎందుకు బుద్ధి వస్తుందో సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజల నుంచి విమర్శలు వస్తున్నప్పుడు కూడా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నప్పుడు కూడా ప్రభుత్వము అధికారులతో పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టించి వార్నింగ్లు హెచ్చరికలు జారీ చేసేటువంటి స్థాయికి జీవనం ఇటువంటి మూర్ఖత్వం కొట్టివారు ప్రభుత్వ పరిస్థితి అయినా డ్యామిడ్ కట్టాడే పరిస్థితి అనుకుంటారు ఒకటి ఐదు ఒకటి ఒక పెద్ద పెద్దపిల్లి కొట్టిన కూడా కొట్టి ఇంద్రమరాజ్యం అంటున్నాడు మళ్ళా ఏమి ఇంద్రమరాజ్యం ఎలా ప్రజలు మీకు ఎత్తుగొట్టేసారు ఆరు గ్యారెంటీ చూసి అరే ఇందమరాజులు చేస్తామని చెప్పి మీరు హామీ ఇస్తే ప్రజలు మీకు నమ్మి ఓటేసారు ఇంధమరాజ్యం అంటే పేదలు ఇల్లు కూర్చోని ఇంద్రమరాజ్యమా పిల్లల పట్టాలు ఇవ్వకూడదు ఇందమరాజ్యమా పిల్లలకు ఇండ్లు ఇవ్వకూడదు విధమరాజ్యమా రుణమాఫీ ఇస్తా అని చెప్పి రుణమాఫీ ఇవ్వకూడదు ఇందమరాజ్యమా లేకుంటే మహిళలకి రెండు వేల వందల రూపాయలు స్కూటీ తుల బంగారం ఇస్తా అని చెప్పి ఇవ్వకూడదు ఇంధమరాజ్యమా రెండు లక్షల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తా అని చేయకూడదు ఇదమరాజ్యమా ఏది ఇందమరాజ్యం వారం రోజుల ముందు గ్రోపరేషన్ చేస్తే వారం రోజుల తర్వాత వచ్చి కూల్చేసేది అలా పట్టాలు ఉన్నాయి వాళ్ళకి డాక్యుమెంట్స్ ఉన్నాయి డింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంది హౌస్ పర్మిషన్ ఉంది అన్ని రకాల బ్యాంకు లోన్స్ ఉన్నాయి వాళ్ళకు అన్ని ఉన్నప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడున్న పొయ్యి నష్టపోతున్నారు వాళ్ళు పైసలు ఇవ్వలేదు అలా ఫిరాయి కూడా రాత్రి రాత్రి చెప్పకుండా మొత్తం ఇల్లు కూల్ చేస్తే వాళ్ళు ఏనుకోవాలి ఇవాళ దానివల్ల ఏమైంది అలా పూర్తిగా హైదరాబాద్ లో తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతి వేరే కంపెనీస్ ఎక్కువ కూడా వచ్చే బస్సు లేదు ఇలా ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం పూర్తిగా అదో పాలైపోయింది ఈ హైదరాబాద్ ఇంకా ఏమో ఉద్ధరించాలని చెప్పి ఏమో ఉద్దరిస్తామని చెప్పి ఇంత ప్రజా వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా ముండి వైఖరితో ఇంకా ముందుకు సాగుతా ఉండడం ఇది మంచి కాదు